ఇక్కడ వచ్చేసిన తర్వాత కస్టమర్స్ని ఇక్కడ కూర్చోపెట్టిన తర్వాత జనరల్గా క్వశ్చన్లు అడుగుతారనమాట. అంటే మీ షాప్ ఉన్నదా, లేకుంటే మీరు స్టార్టింగ్ చేస్తున్నారా, అటువంటి మీకు మేము ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే మన catalogue saris with brassos collection with print catalogue collection. Print క్యాటలాగ్లో చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. 45 రూపీస్ నుంచి సారీస్ అన్నాను కదా నేను స్టార్టింగ్ అని. సో ఈ డిపార్ట్మెంట్లోకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ కలెక్షన్ దొరుకుతాయండి ప్రింటెడ్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్రింటెడ్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి, చూడొచ్చు. నమస్కారం అండి ఫ్రెండ్స్, నేను మీ అందరికీ తెలుసు, my name is Kanak and Ajmera ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అజ్మీరా ఫ్యాషన్లో ఎటువంటి కలెక్షన్ దొరుకుతుందో అది మీ అందరికీ తెలుసు. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే సూరత్లో అతిపెద్ద టెక్స్టైల్ మార్కెట్ సాడీ సముద్రం ఇక్కడ దొరుకుతుందని మీ అందరికీ తెలుసు. మొత్తం ఇండియాలోనే గుజరాత్లో సూరత్లో, సూరత్ సిటీలో ఆల్ ఓవర్ టెక్స్టైల్ మార్కెట్స్ ఉన్నాయని ఆల్ ఓవర్ ఇండియాకి తెలుసు. అంటే మెయిన్ మార్కెట్ ఎక్కడి నుంచి అంటే ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నారు, లేకుంటే ఆల్రెడీ ఎవరిదైనా బిజినెస్ ఉన్నది, సో సారీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారని అంటే అందరూ సూరత్ నుంచే అంటారు. సో సూరత్లో అతిపెద్ద టెక్స్టైల్ మార్కెట్లో ఒకటి అజ్మీరా ఫ్యాషన్. అజ్మీరా ఫ్యాషన్లో మన దగ్గర 45 రూపీస్ నుంచి సారీస్ అనేది స్టార్ట్ అయిపోతుంది, మీ అందరికీ తెలుసు. కానీ 45 రూపీస్ నుంచి సారీస్ అంటే వేరే దగ్గర నుంచి అంటారు ఇక్కడ వచ్చేసిన తర్వాత, మ్యామ్ మీరు వీడియోస్లో అంటారు 45 రూపీస్ సారీస్ ఇక్కడ దొరుకుతుంది, కానీ ఇక్కడ వచ్చేసిన తర్వాత మాకు 45 రూపీస్ సారీ చూపిస్తారా అని అంటారు కదా. అవునండి, మేము చూపిస్తాం. అజ్మీరా ఫ్యాషన్ ఒక ట్రస్టేబుల్ ఫర్మే కాకుండా we are manufacturer కాబట్టి ఇక్కడ వచ్చేసిన తర్వాత ఫ్యాక్టరీ రేట్లో అన్ని కలెక్షన్ మేము మీకు ప్రొవైడ్ చేస్తామన్నమాట. And one more thing, so మీరు కూడా ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటే, సారీస్లో ఎక్కువగా మీరు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే అజ్మీరా ఫ్యాషన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. అజ్మీరా ఫ్యాషన్ని రావాలి అని నేను ఎప్పుడు అన్నాను. బిజినెస్ చేయాలని ఉంటే సూరత్కి రండి, విజిట్ చేయండి, ఆల్ ఓవర్ టెక్స్టైల్ మార్కెట్లో రీసెర్చ్ చేయండి, then మీరు అజ్మీరా ఫ్యాషన్ రండి. ఎందుకంటే టెక్స్టైల్ మార్కెట్లో మీరు ట్రావెల్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసారు అనుకోండి, పర్సనల్గా మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది ఎటువంటి ఫ్యాబ్రిక్ ఉంటుందో, రేట్ ఎలా ఉంటాయో, సర్వీస్ ఎలా ఉంటాయో, ప్లస్ కలెక్షన్ ఎంత రీజనబుల్ రేట్లో ఉంటాయో అది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో అజ్మీరా ఫ్యాషన్ చూస్తున్నారు కదా, మనం అజ్మీరా ఫ్యాషన్లోకి ఇక్కడ వచ్చేసిన తర్వాత తక్కువ రేట్లో అన్ని కలెక్షన్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. మెయిన్ ప్రాబ్లమ్ the solution ఏంటంటే మన అజ్మీరా ఫ్యాషన్ బిజినెస్ చేయాలని ఉంటుందా, బిజినెస్ చేయడానికి ఎటువంటి గైడెన్స్ అవసరమో, కలెక్షన్ అవసరమో అన్నీ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ కండి. ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ మేము మీకు ఇస్తాం కదా. ఇంకా ఏం లేట్ చేస్తున్నారు? బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటున్నారు, స్మాల్ బడ్జెట్ ఉన్నది, సూరత్లో మేము రాలేము అని అనేటోళ్ళు వాళ్ళకి స్పెషల్ ఆప్షన్ ఏంటంటే స్క్రీన్ పైన ఉన్న కనపడుతున్నాయి కదా, ఆ స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి మన telugu వాళ్ళ పర్సనే అవైలబుల్ ఉన్నారు. వాళ్ళకి మీరు కాంటాక్ట్ చేశారనుకోండి, ఏదైనా కలెక్షన్ గురించి మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా ఇది అంటే ఈ సిచ్యువేషన్ మీరు ఇది చేయకండి ఫ్రెండ్స్. మంచిగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే మన అజ్మీరా ఫ్యాషన్కి రావాల్సిందే. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు మనం వెళ్ళిపోదాం మన సారీస్ డిపార్ట్మెంట్లోకి. సారీస్ డిపార్ట్మెంట్లోకి ఎటువంటి కలెక్షన్ ఉంటాయో ఇవి మొత్తం మనం జర్నీ చేసాం కదా. ఇది మన Ajmera fashion reception area. So ఈ రిసెప్షన్ ఏరియాకి మనం వచ్చేసిన తర్వాత మన రిసెప్షన్ కౌంటర్ మీ అందరికీ తెలుసు. ఇక్కడ వచ్చేసిన తర్వాత కస్టమర్స్ని ఇక్కడ కూర్చోపెట్టిన తర్వాత జనరల్గా క్వశ్చన్లు అడుగుతారనమాట. అంటే మీ షాప్ ఉన్నదా, లేకుంటే మీరు స్టార్టింగ్ చేస్తున్నారా, అటువంటి మీకు మేము ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే మీరు అనుకోండి, ఇప్పుడు మేము బిజినెస్ కొత్తగా పెట్టాలని అనుకుంటున్నాం, కానీ మీకు మార్జిన్ ఎంత పెట్టాలో, ప్లస్ ఎలాంటి కలెక్షన్ మీ సిటీలో మీ ఏరియాలో పెట్టుకోవాలో అని ఒక చిన్న గైడెన్స్ అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే మన దగ్గర ఇక్కడ ఇండియాలో మాట్లాడేది అన్ని లాంగ్వేజ్ పర్సన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. Telugu, Malayalam, Kannada, Marathi, all over language persons ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత మీ లాంగ్వేజ్ సేల్స్ మ్యాన్ పర్సన్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. చాలా ఎక్స్పెరిమెంట్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఎలా మీకు అవసరం ఉంటుందో అవన్నీ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ మేము మీకు ప్రొవైడ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మనం కాబట్టి మీకు ఆల్ ఓవర్ కలెక్షన్ ఇక్కడ మేము చూపిస్తాం. అండ్ ఇలాంటి మీరు చూస్తున్నారు కదా, ఇది జస్ట్ ఒడిశా, తమిళనాడు, కన్నడ, కేరళ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, కేరళ, మధ్యప్రదేశ్ ఇవన్నీ ఇక్కడ వచ్చేసి తర్వాత మన దగ్గర కలిసి ఇక్కడ బిజినెస్ చేస్తున్నారు. సో మీరు కూడా ఒకవేళ బిజినెస్ని స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే మన అజ్మీరా ఫ్యాషన్ని ఖచ్చితంగా విజిట్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు మనం వెళ్దాం సారీస్ గోడౌన్లోకి. So let's go. And then friends, మనం ఇప్పుడు వచ్చేసినాం సాడీ గోడౌన్లోకి. అండ్ ఇక్కడ జనరల్గా చెప్పాలంటే ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ ఉంటాయి. ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే మన catalogue saris with brassos collection with print catalogue collection. Print క్యాటలాగ్లో చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అండ్ ఈ డిపార్ట్మెంట్లోకి చూస్తున్నారు కదా, rapier jacquard silk catalogue sari. So ఈ డిపార్ట్మెంట్లోకి అన్ని టైప్ ఆఫ్ మన కాంజీవరం, మన పైఠణి సారీ, మన బనారస్ సారీ, మన పట్టు sari, all type of saris అనేది మన south collection with traditional collection ఈ డిపార్ట్మెంట్లోకి దొరుకుతుంది అనమాట. ఇవన్నీ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇవన్నీ క్యాటలాగ్ సెక్షన్ అనమాట. సో ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ ఇక్కడ దొరుకుతాయండి, with lace border, without lace border, అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్. అండ్ నేను చెప్పాను కదా 45 రూపీస్ నుంచి సారీస్ అని ఆల్రెడీ కస్టమర్స్ రష్ ఉన్నది. కొంచెం లైట్గా మీకు నా వాయిస్ బ్రేక్ అవుతుంది. పదండి మెయిన్ గోడౌన్ 45 రూపీస్ నుంచి సారీస్ అన్నాను కదా నేను స్టార్టింగ్ అని. సో ఈ డిపార్ట్మెంట్లోకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ కలెక్షన్ దొరుకుతాయండి ప్రింటెడ్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్రింటెడ్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ కలెక్షన్ ఎన్ని గనం కలెక్షన్ ఉన్నాయో అవన్నీ కలెక్షన్ అయితే ఈ జస్ట్ ఇంట్లోనే ఇవన్నీ కలెక్షన్ ఉన్నాయంటే ఇవన్నీ కలెక్షన్ ఎన్ని గణం ఉండవచ్చు. నేను చెప్తున్నాను కదా, సగం సముద్రం అనేది మీరు అనుకోవచ్చు. మన అజ్మేరా ఫ్యాషన్లోకి ఎన్ని కలెక్షన్ ఉంటాయో, ఎన్ని డిజైన్స్ ఉంటాయో, ఇవన్నీ కలెక్షన్ మీరు ఇక్కడ వచ్చేసిన తర్వాత చూసుకోవచ్చు. లేకున్నా ఇక్కడ రాలేని పరిస్థితిలో ఉంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టొచ్చు అనమాట. ఇవన్నీ కలెక్షన్ ఉంటాయి కదా, మేము పీడిఎఫ్ చేస్తామన్నమాట. ఆ పీడిఎఫ్ మా ఆన్లైన్ స్టాఫ్ మీకు సెండ్ చేస్తారనమాట వాట్సాప్ త్రూ. ఇవన్నీ కలెక్షన్ మీరు ఇంట్లో కూర్చొని ఈజీగా వన్ బై వన్ అనేది చూసుకోవచ్చు అనమాట. ఏదన్నా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి లేకున్నా అది ఫార్వర్డ్ చేసేసండి. అక్కడి నుంచి మీ ప్రాసెసర్ అనేది మొదలవుతుంది. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేసుకొని అన్ని వివరంగా మీరు ఇంట్లో కూర్చొని ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే ఇవన్నీ ఉన్నాయి కానీ వన్ వీడియోలో సాధ్యం కాదు. సో నేనేంటంటే నా క్లియారిటీ చెప్పాలి నేను అనుకుంటే సూరత్కి రావాలనుకుంటే ఈ ఫస్ట్ వీడియో చూడండి అండ్ ఈ వీడియో షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, subscribe to my channel. And ఇంకా ఏదైనా కలెక్షన్ గురించి చెప్పాలని అనుకుంటే కామెంట్ సెక్షన్ ఆల్రెడీ ఓపెన్ ఉంటుంది కదా, అక్కడ చెప్పేసేయండి. కమెంట్ సెక్షన్లో చెప్పేశారు అనుకోండి, నెక్స్ట్ వీడియోలో ఆ కమెంట్ సెక్షన్ చదివి మీ పేరుతో సహా ఈ వీడియోలో నేను చెప్తాను కి ఈ సార్ మనకు ఈ క్వశ్చన్ అడిగారని. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ ముందు ఉంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు ఇంకా మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో పాటు. అంతవరకు టేక్ కేర్, బాయ్.